వరంగల్ జిల్లా స్థాయి సిఎం కప్ 2024 క్రీడల్ని ప్రారంభించారు వరంగల్ కలెక్టర్ సత్యశారద. జిల్లా కేంద్రంలోని ఓసిటీ స్టేడియంలో మంత్రి కొండా సురేఖ ఆదేశానుసారం వరంగల్ జిల్లా సిఎం కప్ 2024 క్రీడా పోటీలను వరంగల్ collector Satyasharada Devi, deputy collector, district education officer Gnanender కలిసి ప్రారంభించారు. దాదాపుగా 650 మంది విద్యార్థులు క్రీడా పోటీలకు హాజరయ్యారు. ఈ సందర్భంగా వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి మాట్లాడారు. క్రీడాకారులను ప్రోత్సహించడానికి రాష్ట్ర ప్రభుత్వం సీఎం కప్ క్రీడా పోటీలు నిర్వహిస్తోందని, పోటీల్లో విద్యార్థులు ప్రతిభ చాటాలని కోరారు. జిల్లా క్రీడాకారులు రాష్ట్ర స్థాయి సీఎం కప్ పోటీల్లో వరంగల్ క్రీడాకారులు ప్రతిభ చాటి విజేతలుగా నిలవాలని ఆకాంక్షించారు. అనంతరం డివైఎస్ఓ సత్యవాణి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ collector Satyasharadadevi, additional collector Sandhyarani, DYSO Satyavani, సంబంధిత డిస్టిక్ ఆఫీసర్లు, ఫిజికల్ ఆఫీసర్లు, పీఈటీలు మరియు ఇతర ముఖ్యులు తదితరులు పాల్గొన్నారు.
Thank you madam. ప్రారంభించుకుంటున్నాం. ఇందులో భాగంగా పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో మన గౌరవ క్లాప్స్ అలాగే.
For games and sports, respecting and abiding by the rules of which govern them, in true spirit of sportsmanship of the nation. Thank you.
Thank you.
Very much here and అందుకు వర్చువల్ మోడ్లో కనెక్ట్ అవ్వడం జరిగింది. అండ్ హానరబుల్ మినిస్టర్ గారు ఈ ఎంటైర్ డిస్ట్రిక్ట్ లెవెల్ ఫంక్షన్ని she has declared it as open. So first of all, ఈ సందర్భంగా congratulations to all of you. మీరు విలేజ్ స్థాయి తర్వాత మండల స్థాయి వచ్చి గెలిచి వచ్చిన వాళ్ళు యాక్చువల్గా. సో ఇక్కడి నుంచి సెలెక్ట్ అవ్వబోయే క్రీమ్ ఎవరైతే ఉన్నారో స్టేట్ లెవెల్కి వెళ్తారు. So may the spirit of the game win and మీరు మీ బెస్ట్ పర్ఫార్మెన్సెస్ ఈ ఎంటైర్ గేమ్లో పెట్టి ఆడాలి అని కోరుకుంటూ, and I wish you all the best and do well and Warangal నేమ్ని తెలంగాణ మొత్తంలో మార్మోగేటట్టు చేయండి. Thank you.
గ్రామీణ ప్రాంతాలలో ఉన్న క్రీడా ప్రతిభ కలిగినటువంటి యువతి యువకులకు ఒక మంచి ప్లాట్ఫామ్ని ఏర్పరిచి వాళ్ళల్లో ఉన్నటువంటి ప్రతిభను గుర్తించి ఉన్నత స్థాయికి తీసుకెళ్లి ఒలింపిక్స్లో కూడా మెడల్ సాధించాలనేటటువంటి లక్ష్యంతో తీసుకున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు చీఫ్ మినిస్టర్ గారి కప్పు నిర్వహించడం జరుగుతోంది. దీన్ని చీఫ్ మినిస్టర్ కప్ని గ్రామ పంచాయతీలో, మండలాలలో మరియు జిల్లా స్థాయిలో, తర్వాత ఇక్కడ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులను ఎంపిక చేసి రాష్ట్ర స్థాయికి పంపించడం జరుగుతుంది. మన వరంగల్ జిల్లా లోపల ఇప్పటి వరకు 323 గ్రామ పంచాయతీలలో 7, 8 ఈ నెలనే 7, 8 తారీఖులలో నిర్వహించడం జరిగింది. అలాగే 10, 11, 12లలో ఎంపీడీఓస్ ఆధ్వర్యంలో మండల స్థాయిలో మరి సీఎం కప్ నిర్వహించడం జరిగింది. అక్కడ సెలెక్ట్ అయినటువంటి పిల్లలు ఈనాడు జిల్లా స్థాయిలో పాల్గొనడానికి వచ్చారు. ఈ కార్యక్రమంలో ఇవాళ మన గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు, అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు దొంతి మాధవరెడ్డి గారు, అలాగే గౌరవ ఎమ్మెల్యే వర్ధన్నపేట గారు శ్రీ నాగరాజు గారు, అలాగే కూడా చైర్మన్ గారు వెంకటరమణారెడ్డి గారు, జంగా రాఘవరెడ్డి గారు ఆయిల్ సీడ్ కార్పొరేషన్ సెక్రటరీ గారు, వీరందరూ కూడా వర్చువల్గా పాల్గొంటూ క్రీడాశీస్సులు అందించడం జరిగింది. అలాగే డైరెక్ట్గా మన గౌరవ అతిథిగా మన జిల్లా కలెక్టర్ గారు డాక్టర్ సత్యశారద గారు, అడిషనల్ కలెక్టర్ గారు శ్రీమతి జి సంధ్యారాణి మేడం గారు, అలాగే వివిధ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈనాటి ఇనాగ్రేషన్ సెరమనీలో పాల్గొని జిల్లాల నుంచి అంటే మండలాల నుంచి వచ్చినటువంటి క్రీడాకారులందరినీ కూడా ఆశీస్సులు అందించడం, అలాగే రాబోయేటటువంటి రాష్ట్ర స్థాయిలో వెళ్ళేటటువంటి మన వరంగల్ జిల్లా జట్లన్నీ కూడా పతక సాధన లోపల ఉండాలని, మనకు వరంగల్ జిల్లాకు వన్నె తేవాలనేటటువంటి ఆకాంక్షను వెలిబురుస్తూ వాళ్ళందరికీ కూడా ఆశీస్సులు తెలియజేయడం జరిగింది.
How many students are participating, madam?
పిల్లలకి సార్ మనం చెప్పేది ఏంటంటే, మేము చెప్పేది క్రీడారంగం అనేటటువంటి క్రమశిక్షణకి మారుపేరుగా ఉండేటటువంటి యువతను తయారు చేసేటటువంటి ఒక కర్మాగారాలు. కాబట్టి ఈ ఫ్రీ టైం అంతా కూడా యువత ఈ ప్లే ఫీల్డ్స్లో కనుక రావడానికి ఎంచుకుంటే కనుక అటు క్రమశిక్షణతో పాటుగా ఏదైనా జీవిత గమనంలో వచ్చేటటువంటి ప్రతి సమస్యను కూడా ఎలా అధిగమించాలో ఒక మానసిక స్థైర్యంతో పాటుగా వాళ్ళకు వాళ్ళుగా క్రీడల లోపల సాధించే పతకాల వైజ్గా చూసుకుంటే కూడా ఒక మంచి ఐడెంటిటీని, సెల్ఫ్ ఐడెంటిటీని తమ తల్లిదండ్రులకు, తమకు ప్లస్ ఉన్నటువంటి మన వరంగల్ జిల్లా వారికి కానీ దేశానికి కానీ తెచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి యువత అందరూ కూడా ఫ్రీ టైంని ఫోన్లలో మరి వెచ్చించకుండా క్రీడా రంగానికి వచ్చి క్రీడల మీద కనుక వాళ్ళ యొక్క ధ్యాస పెడితే కనుక ఆటోమేటిక్గా మీ యొక్క భవిష్యత్తు బంగారంగా మారుతుంది అనేటటువంటిది తెలుపుతూ, అలాగే క్రీడా రంగంలో వచ్చిన ప్రతి వాళ్ళకి కూడా మెడల్ సాధించేటటువంటి అభ్యర్థులందరికీ, క్రీడాకారులందరికీ కూడా 2% గవర్నమెంట్ కోటా ఉంది కాబట్టి వాటి ద్వారా అటు ఉద్యోగాలను ఇటు ఉన్నతమైన చదువులను కూడా పొందేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటిని ఉపయోగించుకోవడానికి కూడా వాళ్ళందరూ ముందుకు రావాలి. అందరూ ప్రశ్నించేది ఒలింపిక్లో ఇన్ని కోట్ల మందిలో ఎన్ని పథకాలు వచ్చినాయని క్వశ్చన్ వేస్తున్నారు. కానీ తల్లిదండ్రులుగా మనం కూడా మనకు వేసుకునేటటువంటి క్వశ్చన్ ఏంటంటే, మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లల్ని ఎంతమందిని క్రీడారంగానికి పంపిస్తున్నాము? ఎందుకంటే పార్టిసిపేషన్ ఎక్కువ ఉంటేనే దాంట్లో ఉన్నటువంటి స్టఫ్ని మేము సెలెక్ట్ చేసుకొని వాళ్ళ నైపుణ్యమైనటువంటి క్రీడారంగంలో అభివృద్ధి చేయడానికి తయారు చేసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనలో కూడా తల్లిదండ్రుల్లో కూడా మార్పు రావాలి, యువతలో కూడా మార్పు రావాలని కోరుకుంటున్నాను.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది మేడం? వరంగల్ డిస్ట్రిక్ట్ రీసెంట్లీ ఫామ్ కదా, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది? What are
జిల్లాలో ఆల్రెడీ ఏవైతే కావాలో మేము అందరం కూడా అంటే అప్లై అంటే రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇది కొత్తగా వచ్చినటువంటి వరంగల్ జిల్లా, యాక్చువల్గా అంతకుముందు ఈ స్టేడియం కూడా లేదు.
అవును అవును ఎస్.
కానీ స్టేడియం వచ్చిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి వసతుల్ని మెట్టు మెట్టుగా మేము అప్గ్రేడ్ చేసుకుంటూ వస్తున్నాము.
Upgrade.
వచ్చే సీఎం కప్ అంటే వచ్చే కాంపిటీషన్ పీరియడ్ వరకు ఇది ఫుల్ ప్లెజ్డ్గా తయారవుతుంది అనేటటువంటి ఆశతో అయితే ఉన్నాం.
ప్రజెంట్ ఇప్పుడు how many childrens are participating in this program?
ఈ 5 రోజుల అంటే 17th నుంచి 21వ తేదీ వరకు జరిగేటటువంటి ఈ జిల్లా స్థాయి కార్యక్రమంలో దాదాపు 6,000 మంది క్రీడాకారులు 13 మండలాల నుంచి, మళ్ళా డైరెక్ట్గా కూడా కొన్ని స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో ఆడేటటువంటి అవకాశాలు కల్పిస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా పాల్గొంటారు. సో దాదాపు 6,000 మంది క్రీడాకారులు ఇందులో పాల్గొంటారు.
స్టేట్ లెవెల్కి ఎంతమంది వెళ్తారు మేడం? డిస్ట్రిక్ట్ నుండి స్టేట్ లెవెల్కి ఎంతమంది సెలెక్ట్?
ఇప్పుడు ఈ జిల్లా స్థాయిలో ఎంపికైనటువంటి వారి నుంచి దాదాపు 680 మంది పిల్లల్ని వివిధ రకాల క్రీడాంశాల కింద జట్లుగా ఏర్పరిచి మేము రాష్ట్ర స్థాయి 27 నుంచి, అంటే అవి డిఫరెంట్ డేట్స్ ఉన్నాయి, రాష్ట్ర స్థాయికి పంపుతున్నాము.
Thank.